అందరికీ నమస్తే అండి. పానీపూరి కొనుక్కున్నానండి. కనకం తినేసింది, మెక్కేసింది. ఇప్పుడు నా వాటా ఉంది. నా వాటా కుమ్ముడే కుమ్ముడు.
ఇప్పుడు మధ్యలో మనం ఇలా ఆన్ చేసుకుంటే మళ్ళీ నా ఫోటో వస్తుందా?
ఆహా, రాదు.
మరి ఎందుకు?
రాదంటే మరి ఎందుకు అంటే రాదు అంతే అది. Ready, plate ready, panipuri ready,
hi అండి, బాయ్ అండి, నమస్తే.
రెడీ. దాదా తింటావా?
చూసారా?
ఇంకా రెండు తింటావా?
వద్దు నాకు.
తినలే, ఏం కాదు. దా.
చూసారా?
చూసారా? చూడండి నన్ను.
నాకు సెకండ్ సెకండ్కి వీడియో తీసేయండి. ఇప్పుడు వాడు ప్రత్యేకంగా పెట్టుకునండి తింటున్నారు చూడండి.
చూసారా?
ఇప్పుడు పిచ్చోడ ఫస్ట్ అవి కొట్టు, అవి కొట్టాక అప్పుడు అయ్యాయి దాంట్లో.
పానీపూరి అంటే పానీపూరి అంటే నోరు ఊరిపోయిద్ది, అసలు మామూలుగా ఉండదు పానీపూరి అంటే. పానీపూరి తింటంటే అసలు మామూలుగా ఉండదు.
మా పానీపూరి నువ్వు చెయ్యి, ఎలా చేస్తావు చూద్దాం.
కనకం ఎవరు?
నువ్వు
నేను ఎందుకు చేయలేను పానీపూరి?
చెయ్యి.
అసలు చూస్తావా నా వంట ఎలా ఉంటుందో?
ఓకే
పానీపూరి వండి చూపించిన అనుకో నేను, నీ మైండ్ ఇటు ఉన్నది ఇటు వచ్చేసిద్ది.
ఓకే, నీది ముందున్నది వెనక్కి వచ్చేస్తుందేమో చూడు.
అట్లా వండుతా నేను అసలు. అంటే అట్లా ఎందుకన్నా చెప్పాను నేను, ఆ పానీపూరి తినగానే ఆ ఘాటు నషాలానికి తాకి ఆ నషాలం దెబ్బకి ఇక్కడ ఉన్న బ్రెయిన్ ఇటు వచ్చేస్తుంది. అట్లుంటది నా టేస్ట్, మామూలుగా ఉండదు మరి. అట్లుంటది మనతోని.
వాడు ఏమంటాడు?
ఏమనుకుంటున్నావు?
ఓవర్ ఓవర్, ఆ ఓవర్ సెకండ్ ఓవర్ నువ్వు.
Over over. ముందుగా పానీపూరి తినబోయే ముందు నేను ప్లేట్లో నాకు నువ్వు ఎడబెట్టమ్మా, ఎడబెడితే రెండిట్లో కనిపిస్తా నేను. నువ్వు ఆడెట్ట పట్టుకొని కూర్చుంటే అట్లా అమ్మా తల్లి.
నువ్వు ఎంత తెలివైనోడు అంటే చాలా తెలివైనడు.
తెలివైనండి కాబట్టే కనకం ఇంత ఫేమస్ చేసిన నిన్ను.
మన ఫేమస్ చేసావు నువ్వు. ఆడన్నాళ్ళే వెళ్ళేసరికి నా వల్ల నువ్వు ఫేమస్ అయ్యావని. అలాగే 2 నెలలు మాట్లాడటం మానేశాను నేను.
అయితే పానీపూరి షాప్కి పోయినప్పుడు ప్లేట్ ఇస్తారుగా, ప్లేట్ ఇచ్చినప్పుడు ప్లేట్ పట్టుకుంటా. ఆ పానీపూరి వాళ్ళు ముంచి తీసేలోపు ఈ మధ్యకాలం ఇక ఈ గ్యాప్లో నేను ఒక్కొక్క ఉల్లిపాయ ముక్క తింటూ ఉంటా. అలా కొంచెం అదొక టేస్ట్ ఉల్లిగడ్డ తింటే. అది తిని పానీపూరి వేయగానే తింటంటే మామూలుగా ఉండదు. ఇంకా చిరంజీవి గారు డైలాగ్ చెప్తారు చూడండి, రఫ్ ఆడిస్తాని, అట్లా రఫ్ ఆడిచ్చుద్ది.
చిరంజీవి అని మరి చిరంజీవి గారు ఎత్తు పెడతావు.
ఎందుకులే పెద్ద ఆయన.
70 ఏళ్ళు పెద్ద ఆయనేనా?
మరి
70 ఏళ్ళ ఉన్నాడని 50 ఏళ్ళ ఉన్నాడేమో బంగారాలు.
రఫ్ ఆడిస్తుంది ఇప్పుడు నన్ను ఇది.
కనకనకు ఒక్కొక్క చెంచానే వేసింది మసాలా. ఇది బఠానీ మసాలా. నేను 4 చెంచాలు, ఒక మెట్టు ముందేయాలిగా నేను.
నేను తిన్నంతసేపు నా మూతి, నా ముక్కు, నా తినడం చూపించేసేయండి వాడు. ఇప్పుడు మళ్ళీ రెండో వీడియో అండి. చూసారా?
చూసారా?
తెలివితేటలు చూడండి.
తెలివి ఉండాలండి బ్రతకాలంటే ప్రపంచంలో తెలివి ఉండాలి. తెలివి లేకపోతే మనం బ్రతకలేము. తెలివి ఉండాలి ఎప్పుడైనా. తెలివి లేకనే కనకమ్మ అన్ని పోగొట్టుకుంది లైఫ్లో.
అమ్మో.
తెలివి ఉండి ఉంటే ఎప్పుడో బాగుపడేది, 2 ఇల్లులు కట్టుకునేది ఇప్పటికి.
అందరూ ఎక్కడెక్కడ దొబ్బెత్తే ఎలాగమ్మా?
తెలివి ఉండాలి కనకం.
అన్ని యాక్షన్లండి అంతే, ఇక్కడ ఏది ఉండదు. ఆ పచ్చడి ఇలాగే కొబ్బరి పచ్చడి.
అబ్బా గొంతు నొప్పి ఉందిగా, మంట మండింది గొంతులో. ఫస్ట్ పూరి మంట మండించింది, రెండో పూరి ఎంత మంట మండించిందో చూద్దాం.
ఆ గొంతుకు అలా మండుతుంది, చెల్లి చూపించుకో.
తగ్గుద్దని నమ్మకం నాకుంది. పొద్దున శివాలయంలో దేవుడికి దండం పెట్టుకున్నా, శివయ్య తగ్గించాయా అని.
ఇది నిజమే అనుకుంటున్నారా?
నిజమే అనుకుంటున్నారా అంటావు, నిజం చెబితే నిజం అనుకుంటున్నారా అంటావు ఏంది నువ్వు? నాకు అర్థం కాదు.
నేను అడుగుతున్నాను మరి నిజమే అనుకుంటారా అని.
చెప్పు మరి, నువ్వు చెప్పు, ఏం చెప్తావో చెప్పు, ఎవరికి చెప్తావో చెప్పు. దేవుడికి దండం పెట్టుకోలేదా నేను గంట సేపు? ప్రత్యక్షమై నువ్వు పువ్వు చేతిలో పెట్టినావా పెట్టలేదా నా చేతిలో? చెప్పు. పువ్వు పెట్టినావా పెట్టలేదా నా చేతిలో? పెట్టినావు కదా.
నేనా పైరామోయ్ ఓవర్ ఓవర్ వాడు గుర్తొస్తున్నాడు.
నేను దేవుడికి దండం పెట్టుకుంటున్నా అండి. కళ్ళు తెరవగానే కనకం కనిపించింది, చేతిలో పువ్వు ఇలా వేసింది, వరం కావాలా నాయనా అని.
వరం కావాలని వరం ఇచ్చాను అన్నా.
మంట మండిపోతుంది గొంతులో.
అవసరమా? ఛీ, ఏనుంటే నన్ను అర్థం బాధలో పడుతుంది పోయి. అది నా షర్టే అని చూసారా ఎంత బాగుందో.
మ్యాటర్ ఏంటంటే ఆడ ఇది తిన్నాగా కాయలు, నారింజ కాయలు, అవి తినేలో పళ్ళు మొత్తం పులిపెక్కినాయి.
ఏ కాయలు? మరి ఏం
ఇప్పుడు ఆ పులుపు, గొంతు నొప్పి రెండు కలిపి డ్యాన్స్ చేపిస్తాను నేను. అదో డీజే డ్యాన్స్ లోపల ఇలా ఆడుతున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు నేను? ఇలా ఇలా ఆడుతుంటే ఇప్పుడు నేను చాలా ఆశపడ్డా.
మానేయి, తినడం మానేయి.
ఇప్పుడు ఏమని ఆశపడ్డా? కనకానికి తక్కువ పూరీలు ఇద్దాం, నేను ఎక్కువ పూరీలు తిందాం అనుకున్నా. ఇప్పుడు అదేం చేస్తుంది పానీపూరి? డింగ్ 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 అని ఆడుకుంటుంది.
చాలే యాక్షన్. రేపు ఫస్ట్ 5ంటికి లేకొట్టు, 6 గంటలకు వస్తారట.
హలో, పానీపూరి ఈటింగ్. ఓకే. అయ్యయ్యో, హాస్పిటల్ లేకే जो. అయ్యో, फिर कैसा उनके बाजू वाले कौन तो है? हाँ, निकला बोला फिर। एक 2 मिनट्स वेट करे तो मैं कॉल करके क्लियर से बात करता हूँ वीडियो। ओके। ओके ओके, ठीक है ठीक है। एक मेरे को 10 मिनट, 10 मिनट, एक 5 मिनट टाइम दियो, बात करता हूँ, फ्री से बात करता हूँ। ओके, बाय। आओ बोलो। अच्छा अच्छा अच्छा, ओके, ठीक है। ఆడది ఆధారం నేను చూస్తుంటే ఆ పాటే గుర్తొస్తుంది కనకమ్మ.
ఎవరు బాగోలేదంటే
మా వాళ్ళకి,
అదే ఎవరు మీ ఓనర్లు?
మా వాళ్ళు ఉన్నారులే కొంతమంది. అసలు నీకు హిందీ లాంగ్వేజ్ కూడా అర్థమవుతుందా? ఓయమ్మో కనకమ్మో, నీకు హిందీ కూడా అర్థమవుతుందా?
నువ్వేం అర్థం అవుతుంది అనుకో.
ఓ నాయన, నీకు అర్థం కావట్లేదని మాట్లాడుతున్నా నేను. పానీపూరి బాగుందా ఈరోజు? కనకమ్మ, కనకమ్మ,
తీపి వేయలేదు. ఇదిగో మంచం మీద ఒలగటాలో
తీపేసిండు. ఆ నీళ్లు తాగు.
నీకు ఎందుకంటావు? నీ తిండి నువ్వు తిను. ఏం కష్టపడ్డామని చేస్తున్నావు?
నా లైఫ్లో ఫస్ట్ పానీపూరి నేను హైదరాబాద్లోనే తిన్నా.
నేను అంతే.
నేను హైదరాబాద్లో తిన్నా. మా ఊర్లో గీర్లో అప్పుడు పానీపూరి కూడా మా ఊర్లో లేదు అసలు. ఫస్ట్ చిన్న పిల్లోడిని, సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఆ టైంలో నెల్లూరు దర్గా, అప్పుడు ఊర్లో ఉంటున్నా మా అమ్మమ్మ దగ్గర. నెల్లూరు దర్గాకి మా నాన్న తీసుకెళ్ళిన. అప్పుడు మా నాన్న మా అమ్మ హైదరాబాద్లోనే ఉంటున్నారు. అయితే మేము నన్ను మా అమ్మమ్మ అప్పుడు పెంచుకుంటుంది. అయితే దర్గాకి పోయి, నెల్లూరు దర్గాకి పోయి రొట్టెల పండగ అప్పుడు అక్కడి నుంచి ఏం చేసినాం, మా నాన్న మేమంతా ట్రైన్ ఎక్కినాం. మా నాన్నకి హైదరాబాద్ అలవాటుగా బాగా, మా ఊర్లో దిగాలనే జ్ఞాపకం లేదు. డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోయాను. పడుకున్నాం మేము. ట్రైన్ సికింద్రాబాద్ దగ్గరలోకి వెళ్ళిపోయింది. లేచిన తర్వాత చూస్తే సికింద్రాబాద్. నా కోరిక ఏంది, హైదరాబాద్ పోవాలని కోరిక అప్పుడే చిన్నప్పుడే. మరి ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో మరి ఆ బుక్స్లో దాంట్లో దీంట్లో చూసేటవాడిని, చార్మినార్ అవి న్యూస్లో అక్కడ ఇక్కడ హైదరాబాద్ గురించి వినేవాడిని. హైదరాబాద్ పోదాం హైదరాబాద్ పోదాం అనిపించేది. ఎప్పుడు దొరుకుతుందో ఛాన్స్ అనుకునేవాడిని. అంటే మా నాన్న ఏమనేవాడు, వద్దులే ఉండు అనేవాడు, నేను తర్వాత చేస్తా బొత్తులే అనేవాడు. అప్పుడు నాకు హెల్త్ మంచిగా ఉండేది కాదు, చిన్న పిల్లోడిని బక్కగా ఉండేవాడిని. వద్దులే వద్దులే అనేవాడు, ఊర్లోనే ఉండు.
ఏమి అమ్మమ్మ సరిగ్గా తిండి పెట్టేది కదా, నువ్వు అక్కడే ఉన్నానంటున్నావు.
తిండి గురించి కాదు, అప్పుడు అదొక దగ్గు జలుబు తినేవాడిని కాదు సరిగ్గా నేను. చిన్నప్పుడు ఎలా ఉంటాం మనం, తిండి తిన్నాం కాదు, తిండి సరిగ్గా తినేవాడిని కాదు. మా నాన్న ఉండే ఏంటంటే ట్రైన్ ఎక్కినా బస్సు ఎక్కినా నేను అలిసిపోతూ ఉంటా ఆ టైంలో, అమ్మో వామ్మో వాయో అని వాళ్ళని ఏడిపిస్తూ ఉంటా. అందుకు వద్దులేరా హైదరాబాద్ అనేవాళ్ళు. అయితే నేను వస్తా వస్తా అనేవాడిని. ఆ రోజు ఏందో లక్కీ ఛాన్స్ దొరికింది, హైదరాబాద్ ఛాన్స్.
అమ్మా.
హైదరాబాద్లో అడుగు పెట్టిన, అడుగు పెట్టగానే అబ్బా నేను హైదరాబాద్ వచ్చిన్నా. హైదరాబాద్లో అడుగు పెట్టినా అనగానే సికింద్రాబాద్లో దిగి నేను ఏం చేస్తున్నా తెలుసా, చార్మినార్ ఏడుందని ఎత్తుకుతున్నా సికింద్రాబాద్లో. చార్మినార్ ఏడు ఉండదు, అది ఎక్కడో ఉండదని చెప్పిండు మా నాన్న. అనగానే సరేలే అని చెప్పి చార్మినార్ ఎట్లయినా చూడాలి చూడాలి అని ట్రై చేసినా, కానీ మా నాన్న తిడతాడేమో అని భయంతో అడగలేదు చార్మినార్ అని. అయితే అప్పుడే ఫస్ట్ ఫస్ట్ మా నాన్న పానీపూరి తినండి అని చెప్పి తీసుకుపోయిండు నన్ను మా తమ్ముడిని. ఆ పానీపూరి ఎట్లా తినాలో కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం పానీపూరి ఇట్లా పగలగొడతాండు, పానీ పోస్తాండు, ఇట్లా పెడతాండు ప్లేట్లో. నేను మెల్లగా అది తీసుకుంటున్నా, పక్క వాళ్ళని చూస్తున్నా ఎలా తింటారు, వాళ్ళని చూసి తినేవాడిని.
నువ్వు చిన్నప్పుడే టెంక వాళ్ళు ఎక్కనే అప్పుడు ఎలా తింటున్నారు చూసి.
పక్క వాళ్ళు ఎలా తింటారో చూసి ఎవరితో మాట్లాడను నేను, చాలా సైలెంట్ అప్పుడు. మా నాన్న కూడా ఏం అడగను ఏదన్నా కోరి.
ఇప్పుడు అలాగే ఉన్నా, నా దగ్గరికి వచ్చాకనే ముదిరిపోయామంటున్నారు అందరూ కూడా. నేను తింగర ముఖం చూసే తెలిసిపోతున్నాడు అంటారు.
పానీపూరి చూసి ఇలా మింగేవాడిని. నా బక్కగా ఉండేవాడిని, నా నోరు చిన్నగా ఉండేది, ఆ పూరి పట్టేది కాదు నోట్లో, ఆ సగం కొరిగేవాడిని దాన్ని.
నీకు బాగా నమ్ముతారు, నువ్వు చిన్నగా ఉన్న అంత నోరు వెళ్తుంది, పెద్దగా ఉన్న అంత నోరు వెళ్తుంది.
చాలా బక్కగుంటా. చాలా అంటే చాలా.
నువ్వు ఎంత బక్కగా ఉన్నా నోరు పెద్దగానే ఉంటుంది.
నేను నీకు చెప్పినా నువ్వు నమ్మేదానివి కాదులే కానీ నాకు తెలుసు కానీ. అయితే సగం పూరి కొరికేవాడిని. అట్లా అట్లా తినడం తినడం ఇదైంది. హైదరాబాద్ నుంచి వెంటనే ఒక 2 రోజులు ఉందాం అనుకున్నా. మా నాన్న మళ్ళీ ఊరికి తీసేవాడు. తర్వాత ఏమైంది, మా నాన్న ఏం చేసిండు,
నువ్వంటే ఇష్టం లేదు వాళ్ళు, అందుకని పంపించాను.
ఇష్టం లేదు కాదు, నాకు హెల్త్ మంచిగా ఉండదు, ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటా, బాధ పెడుతూ ఉంటా, మధ్యలో రాత్రి లేచి కడుపు నొప్పి అంట,
వాళ్ళకి ఏ భంగం వస్తుందని నేను పంపేశాను.
ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూ ఉంటా వాళ్ళని. వాళ్ళు అప్పుడు మా నాన్న కష్టపడుతుండ అప్పుడు,
మళ్ళీ పంపేశాను నేను. మీ నాన్న ఎందుకు ఇబ్బంది పడతారు మీ అమ్మ దగ్గర ఉంటే?
లైఫ్లో. ఇప్పుడు నేను లైఫ్లో సెటిల్ అవ్వాలని మా అమ్మ మా నాన్న ఇద్దరు ఉంటారు హైదరాబాద్లోనే. మా అమ్మ మా నాన్న మా తమ్ముడు ముగ్గురు ఉంటారు హైదరాబాద్లో. నేను ఒక్కనే మా అమ్మమ్మ దగ్గర ఉంటా. అయితే అప్పుడు అలా మెల్లగా మెల్లగా ఇక అమ్మ అందరు నన్ను చీప్ చేస్తున్నారు.
ఆ,
మా చుట్టాలు అందరు తిట్టేవాళ్ళు, వీడు బక్కగా ఉంటాడు, అన్నం తిండు, చీ చీ అనేవాళ్ళు. నేను ఎందుకు ఇంత పేరు ఎందుకు తెచ్చుకోవాలని చెప్పి అప్పటి నుంచి తినడం మొదలుపెట్టిన. అప్పటి నుంచి నేనంటే ఏంటో చూపించిన. ఈరోజు నేను హీరోని అయిపోయినా. అసలు చూడండి.
ఓయ్ బాబోయ్, దండం అండి బాబు, చూసేవాళ్ళకి దండం, మీకు దండం, వీడికి దండం. అమ్మో హీరో అయిపోయాడంట. అయి రామ, ఐశ్వర్యరాయ్ నేనే అనలేదు హీరోయిన్ అని.
ఎవరు నువ్వు? ఐశ్వర్య.
ఎంత నవ్వు, అందరూ అలాగే నవ్వుకుంటారు మరి. ఉమ్,
ఈరోజు హీరో.
ఉమ్.
ఇప్పుడు
ఎవరన్నారు హీరోని?
నన్ను నేనే అనుకుంటున్నా, ఎప్పుడైనా మనల్ని మనం హీరో అనుకోవాలని నువ్వే చెప్పినావు.
ఓకే ఓకే, అలాగే.
నువ్వు చెప్పినా జనలేతలా నేను హీరోయిన్ని అన్నవా అనలేదా నువ్వు?
తిరిగి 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 నా మీదకి పెట్టు. నేను వాదన చేసేదాన్ని కాదు కదా, ఊ అంటాను నేను. My Rama,
నువ్వు హీరోయిన్ అన్నావు, మనల్ని మనం గొప్పగా పొగుడుకోవాలి సాజిద్ అన్నావు. నాకు నేను గొప్పగా పొగుడుకుంటున్నా హీరో. ఏం పేరు?
నిజమో కలిసి వస్తుంది, ఎటకారం కలిసి వస్తుంది, తింగరతనం కలిసి వస్తుంది, గడుస్తానం అన్నీ కలిసి వస్తాయి.
ఇంత తెలివి ఎక్కడిది కనుక నీ దగ్గర?
ఏమోండి బాబు, రాకేష్ మాస్టర్ని చూసి కొంచెం తెలుగు నేర్చుకున్నాను, ఈ చెత్త ముద్దుని చూసి ఇంకా తెలుగు నేర్చుకుంటున్నాను.
కనకమ్మ.
ఆ పాట రాశాడు గుర్తు చేస్తా ఉండు.
పళ్ళు సుయ్యి అంటున్నాయి.
ఆడ ఐదు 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 వేలు చూసుకుంటాడేమో చూడు మరి. పాట రాశాక ఇవ్వాలి కదా, ముందు ఇచ్చేసావా?
అట్లేమవ్వదు కానీ ముందే అడ్వాన్స్ ఇవ్వాలిగా మనం. అడ్వాన్స్ ఇస్తేనే పాట రాస్తారు. అడ్వాన్స్ ఇవ్వంది పాట ఎట్లా రాస్తారు?
మరి ఎంత ఎన్నాళ్ళు ఎంచుకున్నాడు?
ఏమో మరి ఫోన్ కూడా చేయలేదు, నేను చేయాలి, చేస్తా.
మరి చెయ్యి. ఏంటి నాయనా నువ్వు చేసిన ఉద్దేశాలు అది ఇచ్చేయండి.
అదే ఏదో ఒకటి చేస్తా.
వేరే పాట అంటే వినుకో. మూడు పెట్టేసాను, ఓ ముగ్గులు దూరేసాను. వీళ్ళందరూ మళ్ళీ మళ్ళీ నాకు ఏం శిష్యులు
పానీపూరి ఫినిష్. బాయ్ అండి, ఉంటా.